హాయ్ ఫ్రెండ్స్, నేను మీ love you mummy. దొండకాయ కూర వండేటప్పుడు నేను చేసే ఈ టిప్పు మీరు కూడా ఫాలో అవ్వండి. చాలా ఈజీగా తొందరగా దొండకాయ కూర తయారు చేసుకోవచ్చండి. ఎందుకంటే దొండకాయ కూర చేయాలంటే కోయడానికి ఇబ్బందే, లేట్ పడుతుంది. అలాగే కూర వేగటానికి కూడా లేట్ పడుతుందండి. ఇది దొండకాయ ఇగురు అనమాట. లేతకాయలు కదా, డీప్ ఫ్రై చేయకోకుండా ఇలా వండితే చాలా ఈజీగా అయిపోతుందండి. చూడండి, మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడైనా లేకపోతే ఇంట్లో తొందరగా వంట చేసి పెట్టాలి అనుకున్నప్పుడైనా అండి, ఇంగో నేను చూపించిన విధంగా చేయండి. నేను కుక్కర్లో వేసానండి దొండకాయ ముక్కలు. ఇది 2 in 1 మూత వచ్చిందనమాట. ఆ గాజు మూత తీసేసి ఇది విజిల్ వచ్చేది మూత పెట్టానండి. పెట్టి విజిల్ కూడా పెట్టేసామనుకోండి, కొద్దిసేపటి వరకు గ్యాసు సిమ్లో పెట్టామనుకోండి, విజిల్ రావసరం లేదండి. లైట్గా సిమ్లో ఉంటే విజిల్ రాదు కదా, కొద్దిసేపటికి చక్కగా మగ్గిపోయి ఉంటుందండి. ఎందుకంటే మనం విజిల్ పెడతాం కదా, ఆవిరి బయటకు వెళ్ళదు, లోపల లోపలే ఉండి దొండకాయ ముక్కలు మనం ఎంత లావుగా కోసినా కానీ ఈజీగా మగ్గిపోతాయి అన్నమాట. అప్పుడు మనము విజిల్ తీసేసి ఒకసారి ఇలా కదుపుకుంటే చూడండి ఎలా మగ్గిపోయినాయో చూడండి, మెత్తగా గూజు గూజు అయినట్టుగా అయిపోయాయి అన్నమాట. వీటిలో కొంచెం పాలు కూడా పోసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కాకపోతే మా ఇంట్లో పాలు పోస్తే తినరు అని చెప్పేసి నేను ఇలాగే వండేసాను అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా టిప్పు మీరు ఫాలో అవ్వండి. ఒకసారి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. నా వీడియోని, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తప్పకుండా పెట్టండి. చూడండి, ఆయిల్ బయటకు వచ్చింది అంటే కొద్దిసేపు కుక్కర్ మూత తీసేసి ఇలా కదుపుకుంటూ కొద్దిసేపు అలా ఉంచామండి. ఆయిల్ బయటకు వచ్చిందంటే కూర రెడీ అయిపోయినట్టే. Tasty tasty curry.